గౌరవనీయులు కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, గౌరవనీయులు మున్సిపల్ చైర్పర్సన్ గారికి, గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవనీయులు ఎక్స్ ఎంపీ నిజాముద్దీన్ సార్ గారికి, కమిటీ సభ్యులకు, అలాగే సెక్రటరీలకు, మున్సిపల్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు. రేపు జరగబోయే బక్రీద్ పండక్కి శానిటేషన్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పనులు చేయడానికి మున్సిపాలిటీ సిద్ధ సిబ్బంది సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, బక్రీద్ పండగని మా పండుగలాగా చేసుకొని మేమంతా ఇక్కడ అభివృద్ధి చేసి బక్రీద్ పండగ వేడుకలను మేము కూడా ఆ దాంట్లో బాగుపడి ఆనందపడతాము, పరిశుభ్రత చేస్తాము. అలాగే వీధుల్లో వేటలకు వస్తే అక్కడ గలీజ్ చేస్తే, అక్కడ గలీజ్ ఏమైనా ఏర్పడితే మున్సిపాలిటీకి తెలియజేయండి. వెంటనే అక్కడ పోయి క్లీన్ చేసి బ్లీచింగ్ సున్నం అంతా కొట్టి కొట్టి మా కమిషనర్ గారికి మున్సిపాలిటీకి మంచి పేరు తెస్తామని చెప్పి కార్మిక లీడర్గా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.